Telangana, ఆంధ్రలో 10 ఏండ్ల నుంచి ప్రపంచ వెదురు బొంగుల దినోత్సవంను మేదరి నాయకులు నిర్వహించడం జరుగుతుందని సిద్దిపేట జిల్లా సంఘం అధ్యక్షులు శ్రీనివాస్ తెలిపారు. వెదురుతో తయారు చేసే వస్తువులపై మేదరి కుటుంబాలు ఆధారపడి ఉన్నారన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని పాత బస్టాండ్ ఎదుట ప్రపంచ వెదురు బొంగుల దినోత్సవంను ఘనంగా నిర్వహించారు. బస్టాండ్ ఎదుట ఏర్పాటు చేసిన వెదురు బొంగుల స్టాల్ ను సిద్దిపేట మున్సిపల్ చైర్పర్సన్ మంజుల ప్రారంభించారు. రాష్ట్ర ప్రభుత్వం కుల వృత్తులను ప్రోత్సహించాలని మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు తెలిపారు. బీసీ కుల వృత్తులను రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడం దురదృష్టకరమన్నారు.
ప్రపంచ వెదురు బొంగుల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా సిద్దిపేట ముద్దుబిడ్డ, మా సిద్దిపేట చైర్మన్ మంజుల రాజనర్సన్న గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి జిల్లా పెద్దలందరికీ కూడా మా మేదరి సంఘానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు మేము ప్రపంచవ్యాప్తంగా వెదురు మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి మేదరి జాతులందరూ కూడా ఈరోజు ప్రపంచం మొత్తం కూడా పండగలాగా జరుపుకుంటాం. మన తెలుగు రాష్ట్రాలైనటువంటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ సాంప్రదాయాన్ని గత 10 సంవత్సరాల నుంచి మేము నిర్వహిస్తున్నాము. ఎందుకంటే మానవాళి పుట్టినప్పటి నుంచి కూడా, అంటే ఈ మానవ నాగరికత స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా మా మేదరి జాతి సమాజానికి ఏదో విధంగా, అంటే అన్ని విధాలుగా సహకరిస్తూనే ఉంది. ఎందుకంటే పుట్టిన బిడ్డ నుంచి చనిపోయే పాడేకట్టే వరకు కూడా మా మేదరి సమాజం ఈ సమాజానికి సేవలు అందిస్తూనే ఉంది. అటువంటి కులవృత్తి అయినటువంటి మా మేదరి జాతి ఈరోజు కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ ప్రపంచీకరణ భాగంలో ఈ ప్లాస్టిక్ వస్తువులు ఎప్పుడైతే మన సమాజం మీద రుద్దడం జరిగిందో అప్పటి నుంచి ఈ మేదరి వృత్తి మీద దెబ్బ పడింది. అదేవిధంగా మా జీవనశైలిలో కూడా మొత్తం కనుమరుగయ్యే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈరోజు ఎన్నో దేశాలలో కూడా వెదురును ఒక పచ్చ బంగారం లెక్క వాడుతున్నారు. ఎందుకంటే వెదురులో వేరు దగ్గర నుంచి మొదలు పెడితే ఆకు దగ్గర కూడా ఏ ఒక్క వస్తువు కూడా వేస్ట్ కాదు. ఇంకోటి ఏంటంటే దాన్ని మెడిసిన్లో యూజ్ చేస్తారు. ఆర్టికల్స్ అంటే మనం వస్తువులు ఆర్ట్ తయారు చేసే దాంట్లో, మన గృహోపకారాలలో అన్నిట్లలో కూడా ఇది ఉపకారకం ఉంది. ఎప్పుడైతే మనము ప్లాస్టిక్ రహిత సమాజాన్ని స్థాపిద్దామని అనుకుంటున్న ఈ వ్యవస్థను మనము సిద్దిపేటలో అయితే ప్రారంభించినామో, మేము సార్కి ఎన్నోసార్లు విన్నవించినాము. సారు సహృదయంతో మాకు ఎన్నో విధాలా సహకరించిండు. వాస్తవానికి 1 కోటి రూపాయల రుణమాఫీ చేసిండు. మా మేదర్ జాతికి తన వంతు కృషిగా ఉన్నప్పుడు చాలా సహాయ సహకారాలు అందించిండు. కార్పొరేషన్ లోన్స్ కానీ, బీసీ బంధు లోన్లు కానీ, కోటి రూపాయల రుణము మాకు ఏది వెదురు సొసైటీ ద్వారా 1 కోటి రూపాయలు నియర్ బై 88 లక్షల నుంచి కోటి రూపాయల దాకా రుణాలు మాఫీ చేసిండు తన ప్రభుత్వం.
ప్రపంచ వెదురు దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర నాయకులు పెద్దలు తుమ్మలపల్లి శ్రీనివాస్ గారు, ఇతర బీసీ సంఘాల నాయకులు, అదేవిధంగా మా అక్క చెల్లెళ్ళు అందరికీ హృదయపూర్వకంగా ప్రపంచ వెదురు దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈనాడు వెదురు అనేది శ్రీనివాస్ చెప్పినట్టు మనిషి పుట్టిన కాంచెలి చచ్చేదానికి కూడా ప్రతి అవసరానికి కూడా ఆ వెదురు బొంగు పనిచేస్తుంది. కానీ కాలానుగుణంగా మార్పు రావడం వల్ల ప్లాస్టిక్ను నివారించలేకపోయి ఇవన్నీ కులవృత్తులు కూడా అంతరించిపోతూ ఉన్నాయి. దాంట్లోనే ఆనాడు ప్రయత్నం చేసాం, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కులవృత్తులను ప్రోత్సహించాలి, ఈ బీసీ సంఘాలను ఏదైతే బీసీ కులవృత్తులు ఉన్నాయో వాటన్ని ఆదరించాలనే ఉద్దేశంతో ఆనాటి ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేశారు. కానీ దురదృష్టవశాత్తు ప్రభుత్వం మారింది, కొత్త ప్రభుత్వం వచ్చింది. వచ్చినాక కూడా కొత్త ప్రభుత్వం వచ్చి కూడా 10 మాసాలు అవుతుంది. 10 మాసాలు జరిగినాక కూడా ఏమీ కూడా ఆలోచన లేదు. మా డిమాండ్ ఒకటే, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కులవృత్తులు ఇంతకుముందు అయితే ఏదైతే ప్రోత్సహించినామో చాకలి వాళ్ళు, మంగళ వాళ్ళు కావచ్చు, వెదురు కావచ్చు, ఇంకా చేపలు ఏదైతే ముదిరాజు చేపలు కూడా పోసాం మేము చాలా 10 సంవత్సరాలు.